ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro Remedy channel స్వాగతం. ఈ వీడియోలో మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు మే నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ మాసంలో మకర రాశి వారికి తృతీయ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు నాలుగు గ్రహాలు సంచారం. చతుర్థ స్థానంలో రవి ఉచ్చస్థితిలో ప్రతికూలం, పంచమ స్థానంలో గురువు అనుకూలం, సప్తమ స్థానంలో కుజుడు ప్రతికూలం, భాగ్యస్థానంలో కేతువు సంచారం ఉన్నాయి. ఈ మాసంలో గ్రహాల ప్రతికూలత అనుకూలతతో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చాలా వరకు మంచి ఫలితాలే ఉన్నాయి. అన్ని విధాలుగా చేయి వృత్తుల వ్యాపారులు అనుకూలిస్తాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది. ఆదాయం నుంచి ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. గతంలో రావాల్సిన బాకీలు చేతికి వస్తాయి. వివాహ శుభకార్యాలకు అనుకూలత, వాహన సౌఖ్యము, బంధుమిత్రులతో కలయిక, నూతన వస్తు ప్రాప్తి, వ్యవహారాలు జయం కలుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. నూతన పరిచయాలు ఏర్పడడం వల్ల లాభం జరుగుతుంది. కుజ ప్రభావం ఇంకా మీపై ఉంటుంది కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో జాగ్రత్త. ఉద్రేకంగా మాట్లాడకుండా ఓర్పు సహనంతో కూడి ఉన్నట్లయితే మీ కార్యాలయంలో మీకు విజయం లభిస్తుంది. కోపం తగ్గించుకోండి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సమయానికి తగినట్టు వ్యవహరించి అందరినీ ఆకట్టుకోండి ఆకట్టుకుంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అందరికీ ఆదర్శవంతులవుతారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లోనూ కార్యాలయంలోనూ పరపతి తక్కువగానే ఉంటుంది. చేస్తున్న ప్రతి పనికి వంకలు పెట్టేవారు, మళ్ళీ గుర్తించేవారు అరుదు. మీకేమో పేరు ప్రఖ్యాతులు కావాలనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. సమాజంలో పలుకుబడి సంపాదించుకోవాలనే కోరిక కూడా ఉంటుంది. మీకు రావాల్సిన బాకీలు రుణం మంజూరు అవుతుంది. కొత్త కార్యక్రమాలు మీ ప్రతిభ వెలుగుతుంది. అనూహ్యంగా పెళ్లి పనులు, శుభకార్యాల్లో మీకు మీకు ఇమ్మడిబ్బడిగా పడి ముడిపడతాయి. శ్రీ మేధ దక్షిణామూర్తి అష్టకం పారాయణ చేయడం వల్ల మీకు మీ సంతానం వృద్ధిలోకి వస్తుంటుంది. మీకు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. విద్యార్థులు ఆర్థిక వ్యవహారాల్లో ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. తీర్థయాత్రలు, దైవ దర్శనాలు చేసుకుంటారు. ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో కప్పు సాంబ్రాణి ధూపం వేయండి. నరదృష్టి తొలగిపోతుంటుంది. గతంలో దూరమైన వారు తిరిగి మీకు చేరువవుతారు. వాహనాలు నడిపేటప్పుడు ఏకాగ్రత అవసరం. లేచో ఇబ్బందులు అని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సిగ్నల్స్ జంప్ చేయవద్దు. రాత్రిపూట కానీ తెల్లవారుజామునే డ్రైవింగ్, సొంత సెల్ఫ్ డ్రైవింగ్ చేయకండి. నైతిక బాధ్యతలు విస్మరించకండి. ఎక్కడా విమర్శలకు అవకాశం ఇవ్వకండి. భూముల విక్రయ విక్రయాల్లో లాభాలు ఉంటాయి. మీకు సంతానం పురోగతి ఉంటుంది.
ఈ వారం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో స్వల్పమైన ఒడిదుడుకులు చోటు చేసుకున్నప్పటికీ కూడా కొంత చివరికి మీకు అన్ని లాభమే చేకూరుతాయి. సహనానికి పరీక్ష ఎదురవుతుంది. క్రయవిక్రయాలు జాగ్రత్త. మీరు ఏకాగ్రతగా ఏ పని చేసినా కూడా అందులో నష్టం జరగకుండా ఉంటుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. ఏలినాటి ప్రభావం ఇంకా పూర్తిగా తొలగలేదు. పోయినప్పటికీ మళ్ళీ వక్రగతిలో శని సంచారం వచ్చినప్పుడు మీకు ఇబ్బందులు వస్తాయి. సోదర వర్గం వల్ల లబ్ధి పొందుతారు. స్థిరాస్తులు కొనుగోలు చేయాలనే ఆలోచనలు ఉంటాయి. ఎక్కువగా ఇతరుల నుండి సలహాలు, సూచనలు తీసుకుంటారు. శుభకార్యాలు ఘనంగా నిర్వహిస్తారు. ప్రజా సంబంధాలతో కూడిన వ్యాపారాలు బాగుంటాయి. వ్యవసాయం కోసం రుణాలు చేస్తారు. అధిక పెట్టుబడులు పెట్ట పెట్టాలనే ఆలోచన ఉంటుంది. పోటీ పరీక్షల్లో విద్యార్థులకు మంచి మార్కులు వచ్చినప్పటికీ వాళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా వాళ్ళకు కావాల్సిన విభాగాల్లో సీట్లు లభించవు. కాబట్టి అయోమయ పరిస్థితుల్లో ఉంటారు. ఆదిత్య ఉదయ పారాయణ చేయండి, ఆరోగ్యం బాగుపడుతుంది. ప్రతిరోజు రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని ఉదయమే ఆదిత్య ఉదయ పారాయణ చేసిన తర్వాత మూడుసార్లు అర్ఘ్యం విడుస్తూ సూర్యుడికి సప్తాశ్వ రథమారూఢం ప్రచండ కష్టపాత్మం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణామి స్తోత్రాన్ని మూడుసార్లు చెప్తూ నీళ్లు అరగ విడవండి, ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు అనుకూల తేదీలు రెండు, నాలుగు, పదకొండు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి. ప్రతికూల తేదీలు ఆరు, ఎనిమిది, పదహారు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఈ నెలలో చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాలు పఠించండి. చేతికి సుబ్రహ్మణ్య కరావలంబం పారాయణం చేయండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో అభిషేకం చేయించుకోండి. ప్రతి మంగళవారము స్వామివారికి సిద్ధిగంధం, అరటి పండ్లతో, ఆవు పాలతో ఆంజనేయ స్వామి గారి, వెంకటేశ్వర స్వామి గారి అభిషేకం చేయించండి. దీనివల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.